Welcome to Namitha News. మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయలు జిల్లాగా ప్రకటించాలని బలిజ సంఘం తరపున డిమాండ్. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ మేరకు కొత్త జిల్లాల ఏర్పాటు తుది దశకు వచ్చిన తరుణంలో మదనపల్లి, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాలను కలిపి మదనపల్లి కేంద్రంగా ప్రకటించనున్న నేపథ్యంలో విజయనగర సామ్రాజ్యాన్ని సువర్ణ యుగంగా మార్చిన శ్రీ శ్రీకృష్ణదేవరాయలు స్మరణార్థం వారి పాలనలో ప్రముఖ స్థానం కలిగిన మదనపల్లి, తంబళ్లపల్లి, పుంగనూరు, పీలేరు ప్రాంతాలు చారిత్రాత్మకంగా, సాంస్కృతికంగా రాయల వారి మూలాలున్న నేపథ్యం 4 లక్షల మంది బలిజ సామాజిక వర్గానికి చెందిన వారమున్నామని తెలియజేస్తూ తెలుగు జాతికి ప్రతిష్టత తెచ్చిన శ్రీకృష్ణదేవరాయలు పేరుగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్న బలిజ సంఘం కార్యక్రమంలో రేగడి ప్రసాద్, మునిరత్నం, గోపాలకృష్ణ, జింక చలపతి, ధనలక్ష్మి, జయరాం, జనసేన రాయల్ ఖని, వరప్రసాద్, చంద్రశేఖర్, అర్జున్, రెడ్డమ్మ, వినోద్, చంద్ర, శివ, వేమన్న, శ్రీదేవి, వేమన, నారాయణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని న్యాయమైన డిమాండ్ మేము కోరుతున్నాం బలిజల తరపున. ఎందువల్లంటే మదనపల్లి 60,000 మంది ఉన్నారు. ఇప్పుడు ప్రకటించిన పుంగనూరు గింగులు అన్నీ ఎత్తుకున్నా కూడా హైయెస్ట్ మెజార్టీ పాపులేషన్ బలిజ. రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో శ్రీకృష్ణదేవరాయలకు మోసం జరిగింది. కృష్ణదేవరాయల పేరు చెప్పుకున్నారు. శ్రీకృష్ణ మనము తమిళియన్స్ అరవోలు అంటున్నారు ముందు తమిళియన్స్ అని. అట్లాంటి తెలుగు లెస్స తెలుగు పేరు ఖండాంతరాల్లో తెలుగుని జాతి ఎగరేసిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. వజ్రాలు వైడూరాలు రాసులు పోసిన చక్రవర్తి. అటువంటి చక్రవర్తి పేరు పెట్టకపోవడము ప్రభుత్వాలది. మా కులము ఇప్పుడు 28% రాష్ట్ర వ్యాప్త అత్యధిక జనాభా ఉండేది బలిజ. ఇటువంటి బలిజలకి ఈ పొద్దు అక్కడెక్కడో ఎన్టీ రామారావు గారి పేరు పెట్టినారు, మన కడప రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినారు, అంబేద్కర్ ఏం వాళ్ళకంటే 100 రెట్లు పవర్ఫుల్ శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి శ్రీకృష్ణదేవరాయలు లేకపోతే ఇది రాజకీయంగా కూడా కుట్ర. దయచేసి కూటమి అందరూ చెప్తున్నాము, కూటమి తరఫున మేము కూడా కూటమిలోనే ఉన్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ తీసుకోవాలి. ఈ జిల్లాని ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ ఇంకెక్కడ లేవు, ఇంక రావు. ఆ రాష్ట్రం వెళ్ళిపోయి ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలు అయిపోయినాయి. రెండు రాష్ట్రాలు కృష్ణదేవరాయలు లేకపోతే ఇంకేంటి? ఇంకా విగ్రహాలు పెట్టినారు మల్లికార్జున రెడ్డి ఒకటి ఆడు ఒకటి ఊరికే రాజకీయం కోసం. ఆ వద్దు మనకి, ఆయన పేరు పెట్టాలి. మదనపల్లికి ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం పెట్టాలి. ప్రసాద్ సూపర్, నా తమ్ముడు మంచి సబ్జెక్ట్ తెచ్చినాడు. దీనికోసం మేము ఈ మీడియా మూలకంగా ప్రత్యేక ధన్యవాదాలు. సూపర్ సబ్జెక్ట్ బలిజ సారి పవన్ కళ్యాణ్ కూడా మేము ముఖ్యమంత్రిగా చూడాలి ఈ సభాముఖంగా చెప్తున్నాను. కృష్ణదేవరాయలు ఖచ్చితంగా జిల్లాగా ప్రకటించాలి మదనపల్లి. మేము డిమాండ్ చేస్తున్నాం దీన్ని. దీనికోసం ఉద్యమాలు చేస్తాం. దీని తగ్గేది.
గారికి రాష్ట్ర Employees association vice president Munigopalakrishna sir గారికి, అలాగే మా కమిటీ మహిళలకి, అలాగే ఇక్కడ ఉండే పెద్దలకి, అందరికీ, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా మేము పేరు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనైతేనేమి, ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలోనైతేనేమి తెలుగు జాతికి వన్నె తెచ్చిన శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు అమ్మ అంటానమన్నా, నాన్న అంటానమన్నా, ఆ పలుకులు పలుకుతానమంటే కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగుని అనువదించి తెలుగుకి ఎంతో ఖ్యాతి తెచ్చి తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణదేవరాయలు గారి పేరు లేకపోవడము మనకెంతో బాధాకర విషయము. అలాంటిది ఇప్పుడు పుంగనూరు, తంబాలపల్లి, పీలేరుని మదనపల్లిలో కలిపి జిల్లాగా చేస్తున్నప్పుడు ఇక్కడ సుమారు 2 లక్షల మంది ఓటర్లు పైన చిలుకు బలిజలు నివసిస్తున్నారు. అలాంటి బలిజలు ఓట్లు కావాలి అంటే రేపు పొద్దున్నే మీరు అలాంటి ఓట్లు ఉపయోగించుకొని పార్టీలు స్థాపించుకొని మీరు ఎన్టీఆర్ జిల్లాని, వైఎస్ఆర్సీపీ జిల్లాని, అంబేద్కర్ జిల్లాని మీరు నామకరణాలు చేసినప్పుడు వారికన్నా ముందు ఘనకీర్తి కలిగిన చక్రవర్తి శ్రీ మహా గొప్ప శ్రీకృష్ణదేవరాయలకి శ్రీకృష్ణ దేవరాయల జిల్లాగా పెట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఇక్కడే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అయితేనేమి, ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్లు అయితేనేమి, ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితేనేమి, ప్రతి ఒక్కరూ దీన్ని వేదికగా తీసుకొని పూర్తిగా వీటిపైన కూలంకషంగా డిస్కషన్ చేసి మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలి. ఎందుకంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల మూల కేంద్రాలు ఉన్నాయి. ఒకప్పుడు హంపి నుంచి మనము తిరుమలకి ఆయన వెళ్ళాలంటే, అంతకుముందు యుద్ధాలు చేయాలంటే సైనిక స్థావరాలుగా, కేంద్ర స్థావరాలుగా మన మదనపల్లిని ఉపయోగించుకున్నారు. అలాగే విజయనగర సామ్రాజ్యానికి ఆర్థిక వనరులు సమకూర్చాలంటే కూడా ఈ 4 కాన్స్టిట్యూషన్లోంచి కూడా చాలా వరకు విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంటి దైవంగా కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి అయితేనేమి, చంద్రగిరి కోటనైతేనేమి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకి, ఇప్పుడు అన్నమయ్య జిల్లాకి, మన మదనపల్లికి ఎంతో సుదీర్ఘమైన చరిత్ర కలిగిన శ్రీ విజయనగర సామ్రాజ్యాన్ని మనమందరమే ముఖ్యంగా చరిత్రని గుర్తు పెట్టుకోవాలంటే తప్పకుండా శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని చెప్పి మేము కుండబద్దలు చేసి డిమాండ్ని మేము వ్యక్తపరుస్తున్నాము. దీనికి ఇక్కడ బలిజలందరూ ఏకగ్రీవంగా మద్దతు తెలుపుతున్నారు కాబట్టి ఈ మద్దతుని మేము తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకొని మా మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.